మరి ఒక సెక్యులర్ పార్టీ యాంటీ hindu అయినటువంటి రాజేష్కి టికెట్ ఎలా ఇచ్చింది? హిందుత్వ ఓటు బ్యాంకును మనం తయారు చేయకుండా hindu ప్రయోజనాలను రాజకీయ పార్టీల నుంచి ఎలా ఆశించగలం? నమస్తే. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి ఒక పెద్ద వివాదం ఈ రాజేష్ మహాసేన అనే వ్యక్తికి టీడీపీ టికెట్ ఇవ్వడం గురించి. ఇలాంటి యాంటీ hindu ఎలిమెంట్కి టీడీపీ అనే ఒక పార్టీ టికెట్ ఇచ్చింది, ఎమ్మెల్యే అభ్యర్థికి అవకాశం ఇచ్చింది అని అంటే, మరి తెలుగుదేశం పార్టీ ఏమన్నా హిందుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే పార్టీనా, హిందుత్వాన్ని అణగదొక్కాలి అనే భావజాలం కలిగిన పార్టీనా అంటే హిందుత్వానికి అనుకూలము కాదు, వ్యతిరేకము కాదు. టీడీపీ పక్కా ఒక సెక్యులర్ పార్టీ. ఇప్పుడు రాజేష్ అనే వ్యక్తికి టికెట్ ఇచ్చారు. ఏ ఏ ఈక్వేషన్స్ని వాళ్ళు పరిగణలోకి తీసుకుని ఉంటారో, వాళ్ళు ఏదన్నా ఒక డెసిషన్ తీసుకునే ముందు పొలిటికల్ ఈక్వేషన్స్ మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. ఏదో ఒక క్యాస్ట్ లీడర్గా చూసి ఉండవచ్చు, లేదా ప్రత్యర్థి పార్టీ అయినటువంటి వైసీపీ మీద, జగన్ మీద నోరేసుకుని పడుతున్నాడు, వాళ్ళని బాగా కౌంటర్ చేస్తున్నాడు, ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కొంచెం డీగ్రేడ్ మాట్లాడేవాళ్ళు ఎవరైతే కొడాలి నాని కానీ ఇలాంటి వ్యక్తుల్ని ఎదుర్కోవాలంటే ఇలాంటోడు మనకు ఉండాలి, వాళ్ళ మీదకి వీడిని వదిలితే బాహాబాహీగా సరిపోతుంది, ఇలాంటి ఈక్వేషన్ ఏదన్నా వాళ్ళకు ఉండి ఉండొచ్చు. కుల సమీకరణలు, వాళ్ళ పార్టీ అవసరాలు, ఇందులో ఈ హిందుత్వ అనే ఎలిమెంట్ని వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అలా పరిగణలోకి తీసుకోకపోవటం కేవలం వాళ్ళ తప్పు మాత్రమే కాదు, ఇక్కడ మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇప్పుడు హిందుత్వం మనం బలంగా ఉంది బలంగా ఉంది అనుకుంటున్నాం. ఎక్కడ బలంగా ఉంది? ఆన్లైన్లో, సోషల్ మీడియాలోనా? ఆంధ్రప్రదేశ్లో గ్రౌండ్ లెవెల్లో హిందుత్వం బలంగా ఉంది అనేటటువంటి భావన్ని మనం పార్టీల్లోకి, ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగామా? ఇప్పుడు మా స్థాయిలో మా పార్టీకి మేమేదో పనిచేస్తూ ఉన్నాం. ఎప్పుడైనా ఒక కార్యక్రమం కోసం పిలుపునిచ్చామనుకోండి, ఏదో ఒక సభ పెట్టామనుకోండి, వందల్లో వస్తారు, వేలల్లో ఎందుకు రారండి? ఆంధ్రప్రదేశ్లో కోట్లాది మంది హిందువులు ఉన్నారు, మరి ఎందుకు రారు? ఎవరి పనుల్లో వాళ్ళు తలమునకలై ఉంటారు, తీరిక లేకుండా ఉంటారు. అసలు ఎంత విచిత్రంగా ఉంటాయంటే కొంతమంది చెప్పే విషయాలు. ఆయన వయసు ఒక అరవై డెబ్బై సంవత్సరాల వయసు ఉంటుంది అనుకోండి, అప్పటికే ఆయనకి ఒక వెయ్యి కోట్లు ఆస్తి ఉంటుంది. ఆయన అంటాడు, నాకు ఇంకా కొన్ని బాధ్యతలు ఉన్నాయండి, అవన్నీ తీర్చేసుకుని నేను ఇక ఫుల్ టైం వచ్చేస్తాను మీతో పాటు అంటాడు. ఏంటి ఆ బాధ్యతలు అంటే, ఇటీవలే మనవరాలకి కొడుకు పుట్టాడు, మిగిలిన పిల్లలందరికీ ఆస్తులు సమానంగా పనిచేశారు. ఈ కొత్తగా పుట్టినటువంటి మనవరాలు కొడుక్కి ఓ వంద కోట్లు సంపాదించాలి. ఈ వంద కోట్లు సంపాదించి ఆ మనవరాలి కొడుకు పేరు మీద పెట్టేసేసి ఎఫ్డి చేసేసి ఆ తర్వాత ఆయన ఉద్యమంలోకి వస్తాడంట. ఇలా ఉంటుంది మన హిందువుల ఆలోచన. అంటే ఈ ఆస్తులు వందల కోట్లు వేల కోట్లు సంపాదించి పిల్లల పేర్ల మీద పెట్టేసి అప్పుడు బాధ్యతలు తీరిపోయిన తర్వాత తాపీగా ఓ డెబ్బై ఎనభై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఉద్యమంలోకి వద్దాం, మేము కూడా మీతో పాటు కలిసి పనిచేస్తాం అంటే దానివల్ల ఏంటి ఉపయోగం?
ఈ ఆస్తులు సంపాదించి పిల్లల పేర్ల మీద పెడితే హిందుత్వం బలంగా లేకపోతే ఒక మతం వాడు వచ్చి కొట్టేసి ఆస్తిని లాగేసుకుంటాడు, లేదా ఇంకొక మతం వాడు వచ్చి వాళ్ళ మత మార్పిడి చేసి అందులో సగం నొక్కేస్తాడు. ఇంకొంతమంది పక్కోడి ఇల్లేగా తగలబడుతుంది, వాడి ఇల్లు తగలబడుతుందంటే మన ఇల్లు కూడా తగలబడడానికి ఎంతోసేపు పట్టదు అనే స్పృహ కూడా ఉండదు. మన ఇంటి దాకా వచ్చినప్పుడు అప్పుడు చూసుకుందాం కానీ. మరి ఇలాంటి పరిస్థితుల్లో తెలుగు రాష్ట్రాలలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మా హిందుత్వవాదం బలంగా ఉంది అనే భావనని, అనే సంకేతాలని మనం పార్టీల దృష్టికి ఎలా తీసుకువెళ్ళగలం? అది మా శక్తికి మించిన పని కదా. ఇప్పుడు రాజేష్ అనేవాడికి టికెట్ వచ్చింది, కొంపలు మునిగిపోయినాయి, మరి దీని మీద మనం ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలని తపన పడుతున్నారు ఇప్పుడు. కానీ దీనికి ఫౌండేషన్ అనేది ఇప్పుడు కాదు, ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి క్రమంగా జరుగుతూ వస్తుంది. అంటే కొన్ని సంవత్సరాలకి ముందే మనం మేలుకొని ఉంటే, హిందుత్వవాదాన్ని బలంగా తెలుగు రాష్ట్రాల్లో వినిపించి ఉంటే, హిందూ వ్యతిరేక శక్తుల్ని ప్రోత్సహించాలి, హిందూ వ్యతిరేక వ్యక్తులని పార్టీకి అధికార ప్రతినిధులుగా నియమించాలి అన్న పార్టీలు భయపడే స్థానంలో ఉండేవి. కనుక ఈ సమస్య కేవలం రాజేష్ అనే వ్యక్తి గురించి, ఈ కేవలం ఈ ఒక్క సంఘటన గురించే కాకుండా రాబోయే భవిష్యత్ పరిణామాలను కూడా దృష్టిలో పెట్టుకుని మనకు సమస్యకి మూలం ఏంటి, మన హిందుత్వవాదాన్ని పార్టీలు ఎందుకు పరిగణలోకి తీసుకోవట్లేదు, అలా తీసుకునేలాగా మనం ఏం చేయాలి, దీని మీద హిందూ సమాజం ఆలోచించాలి మొట్టమొదటిగా. ఏ రాజకీయ పార్టీలు కేవలం క్రైస్తవులకి ముస్లింలకి మాత్రమే ప్యాకేజీలు ఎందుకు ఇస్తాయి? హిందువుల దగ్గరకు వచ్చేసరికి మేము ఓసీలకి అది చేస్తాం, బీసీలకి ఇది చేస్తాం, ఎస్సీ ఎస్టీలకి ఇది చేస్తాం అని చెప్పి కులాల వారీగా ఎందుకు చూస్తున్నారు? మొత్తం అందరినీ కలిపి హిందూ సమాజం ఎందుకు చూడట్లేదు? ఎందుకంటే మనం కులం దాటి ఓటు వేయలేం కాబట్టి. నిజాయితీగా చెప్పండి, మీలో ఎంతమంది కులాన్ని దాటి ధర్మం కోసం నిలబడతారో? ధార్మికంగా నా ధర్మానికి శ్రేయస్సు కలిగించేటటువంటి వ్యక్తులకి పార్టీలకి మాత్రమే నేను ఓటు వేస్తానని చెప్పి త్రికరణ శుద్ధిగా ఎంతమంది చెప్పగలరు చెప్పండి? హిందుత్వ ఓటు బ్యాంకును మనం తయారు చేయకుండా హిందూ ఓటు బ్యాంకు బలంగా ఉంది అనేటటువంటి భావన పార్టీలకి కలగకుండా హిందూ ప్రయోజనాలని రాజకీయ పార్టీల నుంచి ఎలా ఆశించగలం? దీని మీద మనం ఆత్మపరిశీలన చేసుకుందాం. ఇక ఈ మహాసేన రాజేష్ విషయానికి వద్దాం. ఇతను గతంలో చాలాసార్లు హిందూ దేవీ దేవతలను కానీ, హిందుత్వ సంస్థల్ని కానీ, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ని, బీజేపీని, బీజేపీ కూడా హిందుత్వ పార్టీ అనే దృష్టితో రకరకాల విమర్శలు చేశాడు. చిన్నజీయర్ స్వామి వారిని, రామానుజాచార్యుల వారిని, హిందుత్వంలో ఉన్నటువంటి గురువుల్ని కూడా తోలనాడేలాగా అవహేళనగా మాట్లాడాడు. మళ్ళీ వాటికి ఇప్పుడు ఎలాంటి మనం ఆధారాలు చూపించి ఇదిగో చూడండి అని చెప్పి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ వీడియోలు పుష్కలంగా అందరికీ అందుబాటులో ఉన్నాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏమంటున్నాడంటే, అవన్నీ నేను గతంలో నాకు తెలియక తెలిసి తెలియనటువంటి ఇన్ఫర్మేషన్తో మాట్లాడిన విషయాలు, కొన్ని సంవత్సరాలుగా నేను అలాంటి విషయాలు మాట్లాడట్లేదు, నేను హిందుత్వానికి వ్యతిరేకం కాదు, శత్రువుని కాదు, ఒకవేళ గతంలో నేను మాట్లాడిన విషయాలకి మీరు బాధపడి ఉంటే hindu సంస్థలు, hindu సమాజం కూడా నన్ను క్షమించాలి. ముఖ్యంగా బ్రాహ్మణులకు కూడా వ్యతిరేకంగా మాట్లాడాడు, బ్రాహ్మణ సమాజానికి కూడా క్షమాపణలు చెప్పాడు. మరి ఇప్పుడు ఏం చేయాలి మనం? ఈ విషయాన్ని ఎలా చూడాలి? గతంలో అతను మాట్లాడిన మాట వాస్తవం, ఇప్పుడు క్షమాపణ చెప్తున్నాడు, ఏం చేయాలి? దీని మీద చాలామంది హిందువులు కూడా స్పందిస్తూ ఉన్నారు. ఎప్పుడో గతంలో మాట్లాడిన విషయాలకి ఇప్పుడు అతను క్షమాపణ చెప్తున్నాడు కాబట్టి వాటిని అంత క్రైమ్గా చూడొద్దు, నేరంగా చూడొద్దు అనేవాళ్ళు ఓ పక్క మాట్లాడుతూ ఉంటే, ఎప్పటికీ వీడిని నమ్మొద్దు, ఎప్పటికైనా ఈ రాజేష్ అనేవాడు ప్రమాదకరమే, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతన్ని మనం క్షమించేది లేదు, రాజకీయంగా ఇతన్ని ప్రోత్సహించేది లేదు అని చెప్పి చాలామంది ఇంకోవైపు మాట్లాడుతూ ఉన్నారు. రామాయణంలో ఒక ఘట్టం ఉంటుంది. విభీషణుడు రావణాసురుడి చేత తరిమివేయబడి అక్కడి నుంచి బహిష్కరింపబడి రాముడి ఆశ్రయం కోరి శరణ వేడతాడు. అయితే రాముడు పక్కన ఉన్నటువంటి మంత్రులు విభీషణుని నమ్మొద్దు, ఆ రావణాసురుడే విభీషణుని ఒక కోవర్టుగా పంపించుంటాడు. అయితే అక్కడ రాముడు ఏమంటాడంటే, శరణు అన్నవాడికి అభయం ఇవ్వటం అనేది నా యొక్క వ్రతం. ఒకవేళ నిజంగా విభీషణుడు మనసులో అలాంటి కుంచిత బుద్ధి కలిగి నన్ను శరణు వేడినా కూడా నేను అభయం ఇస్తాను అంటాడు రాముడు. అలాగే ఇంకో రోజు యుద్ధంలో రావణాసురుడు నిరాయుధుడై యుద్ధక్షేత్రంలో పడిపోతే, నిరాయుధుడిగా ఉన్నటువంటి, శక్తిహీనుడిగా ఉన్నటువంటి నిన్ను ఈ సందర్భంలో సంహరించడం ధర్మం కాదు, కాబట్టి ఇంటికి పోయి శక్తి పుంజుకుని కొత్తగా ఆయుధాలు తీసుకుని మళ్ళీ యుద్ధానికి రా రేపు, అప్పుడు యుద్ధం చేద్దాం అంటాడు. మళ్ళీ అదే యుద్ధనీతి ద్వాపర యుగానికి వచ్చేటప్పటికి మారిపోయింది. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో రాముడిగా ఉన్నాడు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా వచ్చిన తర్వాత అవసరమైతే పెద్ద ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక ధర్మ సూక్ష్మాన్ని వాడి కర్ణుణ్ణి సంహారం చేయటం కానీ, లేకపోతే ద్రోణుణ్ణి భీష్ముణ్ణి సంహరించడం కానీ కొన్ని ధర్మ సూక్ష్మాలు పాటించాడు. ద్వాపర యుగంలో యుద్ధనీతి మారిపోయింది. మరి ఇప్పుడు కలియుగం, రాజేష్ అనేవాడు నాటకాలు ఆడుతున్న, రాజకీయ అవసరాల కోసం అబద్ధం చెప్తున్న రాముడిలాగా మనం అతనికి అభయం ఇవ్వాలా, ఆశ్రయం ఇవ్వాలా hindu సమాజం? లేకపోతే ద్వాపర యుగంలో కృష్ణుడు ఏ విధంగా అయితే ధర్మ సూక్ష్మాలు పాటించి ధర్మానికి ప్రమాదకరమైనటువంటి వాళ్ళని నిర్వీర్యం చేశాడో ఆ విధంగా ఇతని రాజకీయ జీవితం మీద హిందువులు వ్యతిరేకంగా పనిచేయాలా? మరి ఈ విషయం మీద నా యొక్క నిర్ణయాన్ని, నా అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పాలి అని అంటే, గతంలో అతను హిందుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన మాటలకి ఇప్పుడు క్షమాపణ చెప్తున్నాడు కాబట్టి ప్రస్తుతం ఏదైతే అతని టికెట్ వచ్చిందో ఆ నియోజకవర్గంలో అతన్ని పోటీ చేయనిద్దాం. అంటే ఆ పోటీ నుంచి తప్పించే విధంగా కూడా మనం ప్రయత్నం చేయొచ్చు. అంటే హిందుత్వ సంస్థలన్నీ రోడ్ల మీదకి వచ్చి, బ్రాహ్మణ సమాజం అంతా రోడ్ల మీదకి వచ్చి చంద్రబాబు మీద, టీడీపీ మీద ఒత్తిడి తీసుకొచ్చామనుకోండి, ఖచ్చితంగా టికెట్ విరమించుకుంటారు ఆ స్థాయిలో మనం పనిచేస్తే కనుక. లేదు అతను ఇప్పుడు క్షమాపణ చెప్తున్నాడు కూడా, ఆ క్షమాపణను పరిగణలోకి తీసుకుని పోటీ చేయనిద్దాం. కానీ అతను మాట్లాడుతున్న మాటలు త్రికరణ శుద్ధిగా లేవు, ఇతని మాటలు నమ్మలేం, భవిష్యత్తులో మనకు ప్రమాదకరంగా మారతాడు అని అనిపిస్తే గనక వ్యతిరేకంగా అతనికి పనిచేయండి. అక్కడ ఓటు వేయకుండా, మీరు మాత్రమే కాదు, మీకు తెలిసిన వాళ్ళు, మీ బంధువులు, స్నేహితులు ఉంటారు కదా, ఖచ్చితంగా అతను ఓడించండి అక్కడ. అంటే అక్కడ రాజేష్ గెలవటం అనేది hindu వ్యతిరేకుల ఓట్లతో సాధ్యం కాదు. ఖచ్చితంగా హిందువుల మద్దతు ఉంటేనే అతను గెలుస్తాడు. మరి అతను ఓడించడం గెలిపించడం అనేది మన చేతుల్లోనే ఉంది, హిందువుల చేతుల్లోనే ఉంది కదా. కాబట్టి అతని మాటలను మనం నమ్మలేం అనే వాళ్ళందరూ కూడా అతన్ని ఓడించండి. అప్పుడు రాజకీయ పార్టీలకి కూడా hindu వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తిని పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఓడించారు అనే ఒక సందేశం పార్టీలకు వెళ్ళింది అనుకోండి, తర్వాత మళ్ళీ ఇలాంటి వ్యక్తులకి ఇలాంటి వారికి ఎవరికైనా టికెట్లు ఇవ్వాలని అప్పుడు పార్టీలు ఆలోచిస్తాయి. అంతగా అయితే రా అబ్బాయి ఇప్పటికీ నిన్ను నమ్మలేం, ఇంకొక నాలుగైదు సంవత్సరాలు నువ్వు ఇదే మాట మీద నిలబడితే, హిందుత్వానికి వ్యతిరేకంగా పనిచేయకుండా హిందువుల నమ్మకాన్ని నువ్వు పొందగలిగితే వచ్చే ఎలక్షన్లో చూసుకుందాం, ఇప్పటికి మాత్రం నిన్ను నమ్మలేం అని చెప్పి ఓడించి చూపించండి. లేదు మాకు ధర్మం కన్నా కుల సమీకరణలే ముఖ్యం, పార్టీలే ముఖ్యం, పార్టీ పరంగానే ఆలోచిస్తాం, కుల పరంగానే ఆలోచిస్తాం, ధర్మం అనేది మూడవ స్థానంలో పడేస్తాం అనే విధంగా మీరు ఆలోచించారనుకోండి, ఒకవేళ కర్మగాలి ఈ రాజేష్ అనేవాడు గెలిచి హిందుత్వానికి వ్యతిరేకంగా, hindu కార్యకర్తలకు వ్యతిరేకంగా, hindu సంస్థలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు అనుకోండి, అప్పుడు మనం ప్రశ్నించేది ఈ రాజేష్ అనేవాడిని కాదు, మన పోరాటం రాజేష్ మీద కాదు. ఇతనికి ఎవరైతే టికెట్ ఇచ్చి ఈ అవకాశాన్ని కల్పించారో ఆ పార్టీని, ఆ పార్టీ నాయకుల్ని మనం ప్రశ్నిస్తాం, వాళ్ళ మీద మనం పోరాటం చేస్తాం. ఎందుకంటే ఇతను మాట్లాడే ప్రతి మాటకి వాళ్ళు సమాధానం చెప్పాలి. ఇంకా దీని మీద సుస్పష్టంగా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేస్తే మనం తదుపరి కార్యాచరణ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.